తెలంగాణ సెకండ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మన పాలకుర్తి సర్కిల్లో మనకు థర్డ్ ఫేజ్లో ఎలక్షన్ ఉన్నది 17వ తారీఖు. దాంట్లో భాగంగా ఈరోజు మన వరంగల్ కమిషనర్ ఆదేశాల మేరకు ఈరోజు నాకాబందీ 6 to 9 నాకాబందీ చేయడం జరుగుతుంది. ఈ నాకాబందీలో ప్రతి ఒక్క వెహికల్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయబడుతుంది. అందులో ఏదైనా ఇల్లీగల్గా క్యాష్ కానీ లేకపోతే అక్రమ మద్యం ఏమైనా తరలిస్తురా అనే కోణంలో ఈ నాకాబందీ, స్పెషల్ నాకాబందీ చేయడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు దేవరుప్పుల చౌరస్తాలో నేను, నాతో పాటు దేవరుప్పుల SHO Srujan మరియు వాళ్ళ యొక్క స్టాఫు ఆధ్వర్యంలో ఇక్కడ నాకాబందీ జరుగుతున్నది. ఈ MCC model code of conduct ఉన్నది కాబట్టి ఎవరు కూడా 50,000 కన్నా ఎక్కువ క్యాష్ క్యారీ చేయొద్దు. క్యారీ చేసినట్లయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఖచ్చితంగా క్యారీ చేయాల్సి ఉంటుంది. లేకపోతే దాన్ని సీజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని గుర్తుపెట్టుకొని అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రజలు కూడా వెహికల్ చెకింగ్లో పోలీస్ వారికి సహకరించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా దేవరుప్పుల మండలంలో ఇప్పటివరకు నామినేషన్ ప్రాసెస్, థర్డ్ విడత నామినేషన్ ప్రాసెస్ మనకు గత 3-4 రోజుల నుంచి జరుగుతున్నది. రేపు విత్డ్రాల్స్ ఉన్నాయి. ఆ విత్డ్రాల్స్ కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ క్యాండిడేట్స్ లిస్ట్ వస్తున్నది. ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎలాంటి క్యాంపెయిన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం క్యాండిడేట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రచారం నిర్వహించుకోవాలి. ఆ వెహికల్స్కి పర్మిషన్ తీసుకోవాలి. మైకులో కూడా పర్మిషన్ తీసుకొని పర్మిషన్, ర్యాలీలు కానీ సభలు కానీ ఏమన్నా నిర్వహించుకోవాలంటే ఖచ్చితంగా ఎంఆర్ఓ ద్వారా, ఎంఆర్ఓ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అందరూ కూడా క్యాండిడేట్స్ ఇది గమనించాల్సిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా ప్రజలకి విజ్ఞప్తి చేసేది మా పోలీస్ వారి తరపున ఏంటంటే, ఎవరు కూడా ఎక్కడ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీ యొక్క ఓటుని స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు కల్పించుకోవాలని మా దేవరుప్పుల పోలీస్ తరపున విజ్ఞప్తి చేస్తుంది. Thank you.
మద్యం విషయంలో?
ఆల్రెడీ బెల్ట్ షాప్ నడిపే వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పటికే కొన్ని కేసులు కూడా రిజిస్ట్రేషన్ జరిగింది. ఎవరైనా మద్యం బెల్ట్ షాపులు నడిపినట్లయితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే రోడ్డు వెహికల్స్‌లలో ఎన్ని మద్యం బాటిల్ ఉండాలి?
దానికి యాక్చువల్గా మనకి ఒక 6 లీటర్స్ వరకు permission as per Excise Act ప్రకారం 6 లీటర్స్ వరకు వాళ్ళు తగిన డాక్యుమెంట్లు పెట్టుకొని క్యారీ చేయొచ్చు. అది కూడా వితౌట్ డాక్యుమెంట్ లేకుండా ఇల్లీగల్‌గా తీసుకుపోతే మాత్రం వారి మీద కేసు రిజిస్టర్ అయ్యింది.